హాయ్ రైతులందరికీ నమస్కారము. నా పేరు మహేష్. మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న ప్రతి రైతును కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, తోటి రైతులకి షేర్ చేయండి. సంగం విలేజ్, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా. ఇక్కడ మనం ఒక రైతు దగ్గరికి వచ్చాం ఫీల్డ్కి. అయితే చాలామంది కూడా రైతులు ఫస్ట్ స్టేజ్లో వచ్చేసి బొబ్బర వైరస్ అంటారు. సో ఈ బొబ్బర వైరస్కి అసలు 1% కూడా భయపడిన అవసరం లేదు. అయితే ఇక్కడ నేను ఫీల్డ్ చేయించాను. ఒకసారి ఇక్కడ మొక్కలు చూడొచ్చు ఎలా ఉందో. మనకి ఇది 50 రోజుల తోట. ఈ 2 ఎకరాల్లో కూడా నాలుగే నాలుగు మొక్కలు ఉన్నాయి. బొబ్బరి మొక్కలు అనేవి ఎక్కువ కూడా లేవు, నాలుగే నాలుగు మొక్కలు. అంటే ఇక్కడ చూడండి, మనం భూమిలో వేసే ఎరువులు అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ 4 మొక్కలు కూడా మీరు మొక్క మీకు చూస్తే కింద వేరు వ్యవస్థ లేదు, అందుకని ఈ 4 మొక్కలు ఉన్నాయి. లేదంటే అసలు ఆ 4 మొక్కలు కూడా ఉండవు. దీనికి మనం ఏం చేసాం, ఇప్పుడు ఎండ ఎక్కువగా ఉంది. అయితే అందరూ కూడా రైతులు రసాయనిక ఎరువుల మీదే డిపెండ్ అవుతారు. 20-20 కావచ్చు, 14-35 కావచ్చు. మీరు ఎక్కడ ఏ పబ్లిసిటీ చూసినా కూడా చెప్పేది ఒకటే, మీరు ఈ ఫస్ట్ దఫాలో 20-20 వేసుకోండి, లేదా రెండో దఫాలో 14-35 వేసుకోండి, లేదా మూడో దఫాలో 28-28 వేసుకోండి అని ఇవే చెప్తారు. అంటే మీరు ఎన్ని నెంబర్లు మార్చినా కాంపోజిషన్ ఈ మూడే ఉంటుంది. నత్రజని, భాస్వరం, పొటాషియం ఉంటుంది, అంతకుమించి ఏమి ఉండదు. సో నేనేమంటున్నాను, ఇప్పుడు ఎండ ఎక్కువగా వస్తుంది, మనకి కురిస్తే అధిక వర్షాలు పడుతున్నాయి, లేదంటే ఎండలు అధికంగా ఉన్నాయి. మనకి 35 డిగ్రీలు ఎండ ఉంది. ఇప్పుడు మనకి పొద్దున్నే మార్నింగే 7, 7:30 అవుతుంది, అయినా కూడా ఎండ చూసారు కదా ఎలా వస్తుందో. అంటే మనకి వాతావరణంలో మార్పుల వల్ల భూమి వేడెక్కిపోతుంది. అయితే ఈ రసాయనిక ఎరువులు ఎక్కువగా వేయడం వల్ల ఏమవుతుంది, మొక్క అనేది తట్టుకోలేక తెగుళ్ళు బారిన పడుతుంది. అదేవిధంగా కింద వేరు కూడా వెళ్ళటం లేదు, ఎందుకంటే భూమి అనేది బాగా గిరసబారిపోతుంది మనం వేసిన రసాయనిక ఎరువుల వల్ల. సో నేనేం చెప్తున్నాను, ఒక ఎకరానికి నేను మీకు మొదటి దఫా ఎరువు ఏదైతే చెప్పానో అది వేసుకున్న తర్వాత ప్రతి రైతుకి కూడా అవే ఫలితాలు వస్తాయి. సో ఈ జియాక్సిల్ అనేది ఎకరానికి ఒక 10 కేజీలు మీరు వేసుకున్నట్లయితే ఫలితాలు కూడా మీరే చూస్తారు. మనం ఇక్కడ రాళ్ళ నేలలో వ్యవసాయం చేస్తున్నాం. ఇది మొత్తం కూడా అడవి ప్రాంతం అనమాట. సో ఈ ఊరే చాలా లాస్ట్ ఊరు, దీని తర్వాత దారేమి ఉండదు, మొత్తం చుట్టూ కొండలే ఉంటారు అనమాట. సో అలాంటి రాళ్ల పొలంలో మనం వ్యవసాయం చేస్తున్నాం. సార్, ఇక్కడ మీ ఊరు పక్కన అతను ఈ పొలం చూసి ఏమని చెప్పారు?
ఇప్పుడు వచ్చి అసలు వేయద్దు అన్నాడు దీంట్లో. పొలంలో వేయద్దు, అసలు వేయద్దు అన్నాడు.
ఏదన్నాడా? ఏం చెప్పాడు ఆయన?
అసలు ఇది పండదు, అసలు దీంట్లో ఆడపడదు స్వామి, దీంట్లో పండదని చెప్పి వెళ్ళిపోయాడు.
ఎందుకు పండదని చెప్పాడు ఆయన?
అసలు ఇది పండదు, అంత రాయి పొలం, ఇది రాళ్ళు ఎక్కువ ఉన్నాయి, దీంట్లో పంట రాదని చెప్పాడు.
పంట రాదన్నారా?
రాదన్నాడా.
ఓకే. గతంలో ఏం వేశారు దీంట్లో?
దీంట్లో కంది, మామూలుగా పత్తి ఇంకా అట్ట వేయాల్సిందే.
బొబ్బాయి.
మరి మీరు మేడం ఇప్పుడు మీకు ఇలా అన్నారు కదా, మీరు వేసారు కదా, మీకు ఏం భయం అనలేదా?
మాకు భయం, మాకే సార్ భయం ఏముంది.
మాకు భయం మాకే సార్ ఉన్నప్పుడు మాకేం భయం ఉండదా సారు? మాకు మేము నమ్ముకున్నాము, ఎవరు ఏం చెప్పినా నమ్ముకున్నాం మేము. మహేష్ సార్ ఉండగా వేసుకుందాంలే పాయ అని ఇంక వచ్చినాము. ఎంత దూరమైనా వచ్చినాము.
నువ్వేం చేస్తాం మరి.
ఓకే. సో రైతు మాటలు మీరు విన్నారు కండి. అంటే ఇది అసలుకి మిరపతోట కాని భూమి అనమాట. అంటే మిరపతోట పండించలేము ఈ భూమిలో, ఉత్త రాళ్ళే అనమాట.
భూమిలో ఉత్తరాలు మిక్కలు పెట్టాలి.
మనం నీళ్ళు పెట్టిన రాళ్ళే. అంటే ఇక్కడ మనకేంటి వాతావరణం వేడెక్కుతుంది, అంటే ఈ రాళ్ళ వల్ల ఏంటి ఇంకా హీట్ ఎక్కువ అవుద్ది, మరి మొక్క అనేది బతకదు కదా. సో అలాంటి నేలలో కూడా మనకి ఈరోజు 50 రోజుల మొక్క చూడొచ్చు ఏ విధంగా ఉందో. అంటే దీనికి గల కారణం ఏంటంటే మనం సాయిల్లో వేసే ఎరువులు అనేవి చాలా ఇంపార్టెంట్. అంటే ఈ రాళ్ల పొలంలోనే ఇలా ఉందంటే ఈ వీడియో చూస్తున్న ప్రతి రైతన్న దీని మీద మీకు 100 రెట్లు ఎక్కువగా మీ పొలం ఉంటుంది. అది ఎస్ అయితే మీ కామెంట్ని తెలియజేయండి.
ఇదే వందలు ఎక్కువ ఉంటాయి.
ఎందుకంటే మీ వ్యవసాయం చేసే ప్రతి భూమి కూడా చాలా బాగుంటుంది, కానీ ఇది మొత్తం కూడా రాళ్లే. మీరు ఇంటి దగ్గర బురద వస్తే, బురద అయిందనుకోండి ఇంటి దగ్గర వాకిట్లో ఏం చేస్తారు? ఎర్రమట్ట తోలిస్తారు, గట్టుమట్టి. అలాంటి గట్టుమట్టి అనమాట. అంతా సన్నరాయి లావురాయి ఎక్కువ ఉంటుంది అనమాట. మట్టి తక్కువ, రాయి ఎక్కువ. సో మనం మొదటి దఫా ఎరువు వచ్చేసి జియాక్సిన్ అనేది 10 కేజీలు వేయించాం. సో ఎందుకు జియాక్సిన్ అంటే ఈ భూమిని కూలింగ్ చేస్తుంది, గుల్లబరుస్తుంది, అదేవిధంగా మట్టికి కావాల్సిన కర్బన శాతాన్ని ఇది అందిస్తుంది. సో ఈ వాతావరణానికి ఈ జియాక్సిన్ అనేది ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఎండ ఎక్కువగా ఉంది కాబట్టి తడి ఎక్కువగా కట్టాల్సి వస్తుంది. కాకపోతే ఈ జియాక్సిన్ వేయటం వల్ల ఏంటంటే మట్టి అనేది వాటర్ని హోల్డ్ చేసుకొని ఎక్కువ రోజులు ఆపుకుంటుంది అనమాట, తనలో ఉంచుకుంటుంది. అదేవిధంగా మొక్క ఈ విధంగా ఎంత ఎత్తు పెరిగిందంటే దానికి గల కారణం రూటు. సో రూట్లో ఉన్న ఒత్తిడిని తగ్గిస్తుంది, అదేవిధంగా వేరు వ్యవస్థకి మంచి బలాన్ని తీసుకొస్తామట. అలానే వేరు వ్యవస్థకి ఈ ప్రాఫిట్ ఇవ్వటం వల్ల అంతే ఫలితాలు ఉన్నాయి. సార్ ప్రాఫిట్ ఇవ్వటం వల్ల ఎలా ఉంది సార్ రిజల్ట్?
నెంబర్ 1 ఉంది సార్ ఇది, నెంబర్ 1 ఉంది.
జియాక్సిన్
జిఆర్జీ కూడా అసలు జిఆర్జీలు వంక పెట్టాల్సిన పని లేదు, ప్రతి ఒక్క రైతు వాడుకోవచ్చు దీన్ని.
వంక పెట్టే పనే లేదా?
అసలు వంక పెట్టే పనే లేదు.
రైతు తన పొలంలో వేస్తే ఎలా ఉంటుంది అంటారు?
అసలు ఇది జనం అందరూ ఎన్ని కట్టలు వందల కట్టలు పోతారు ఎకరాలకి ఎకరాలకి. ఇది 10 కేజీలు చాలు, చంపకూడదు అంతే ఇది.
అంతేనా? సంపుకుంటుంది,
ఆహా, దీనికి అసలు వంక పెట్టే పనే లేదు. ఇది కూడా అసలు నెంబర్ 1 ఉంది సార్ ఇది. ఏరు వేస్తే బాగా పనిచేస్తుంది, ఇది బాగా పనిచేస్తుంది ఇది.
బాగా పనిచేస్తుంది. సో అలానే మనకి మనం మొదటి దఫాలో ఇవి వేయించాం. దీంతో పాటు కొక్కోలి ఒక 10 కేజీలు, మెగ్నీషియం ఎప్పుడన్నా మీరు వాడారా?
అసలు ఎవరు ఇప్పుడు ఎవరు అసలు వాడు తీసుకుంటే ఇక్కడ నేను ఒక్కడే తీసుకుంటున్నా మా ఏరియాలో గంగా, నేను ఒక్కడే తీసుకొచ్చేది మెగ్నీషియం.
మీ మండలం మొత్తం కూడా
అసలు మండలం మొత్తం అసలు దానికి అడిగేవాడే లేడు అసలు ఏందని, అసలు మెగ్నీషియం అడగడం ఏందని, అడగటం ఏందని అంతే.
మెగ్నీషియం అడగడం ఏందని. ఓకే. సో మెగ్నీషియం వల్ల కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయండి. మొక్క ఎదుగుదలకి మెగ్నీషియం అనేది ఖచ్చితంగా ఎకరానికి 15 కేజీలు మొదటి దఫాలో పడాలి. దాని తర్వాత మైక్రోన్యూట్రియన్స్. సో ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. దాంతోపాటు NPK. So నేను ఏదైతే రేషియో చెప్పానో అది వేసుకోండి, 100% మీకు వేరు వ్యవస్థ బాగుంటుంది. మన చేలకి బొబ్బర అనేది రాదండి, కింద వేరు వ్యవస్థ లేదు. ఎందుకంటే మొక్క ఎదిగే కొద్దిగా కింద ఆక్సిజన్ అనేది ఎక్కువగా తీసుకుంటుంది. ఇప్పుడు మనకి చిన్నగా ఉన్నప్పుడు మొక్క ఆక్సిజన్ తక్కువ తీసుకుంటుంది. అదేవిధంగా మనకి ఇప్పుడు ఒక చెట్టుకి ఇన్ని కొమ్మలు, అదేవిధంగా ఇన్ని సైడ్ బ్రాంచెస్, ఇంత పూత ఇవన్నీ ఉన్నాయి. అంటే దీనికి ఏంటి ఆక్సిజన్ అనేది ఎక్కువగా కావాలి. ఆక్సిజన్ ఎక్కువగా కావాలంటే సాయిల్ లూజ్గా కావాలి. సాయిల్ లూజ్గా ఉంటే మనకి ఆటోమేటిక్గా ఆక్సిజన్ అనేది భూమికి చేరింది, వేరు వ్యవస్థ బాగా డెవలప్ అయింది.
సో మనం ఇచ్చిన ఎరువులు కూడా చాలా బాగుంటుంది అనమాట. కానీ రైతులు ఏం చేస్తున్నారు, ప్రతిదానికి కూడా ఎన్పీకేనే ఇస్తారు. సో ఇది సార్, ఇదేనా మీరు మొదటి టైం వాడటం ఈ ఎరువులు?
ఇది అసలు ఇది మాట మొదటిసారి వేయటం కూడా మొదటిసారి ఫస్ట్ ఇదే మీరు మెదట్లు పైన వేయటం కూడా.
ఇదే. ఓకే. సో అదేవిధంగా మనకి రెండో దఫాలో వచ్చేసి జియాక్సిల్తో పాటు ప్రాఫిట్, అదేవిధంగా ప్రివీడ్. సార్ ప్రివీడ్ వేయటం వల్ల మీకు ఏమనిపించింది?
ఇది బాగా పచ్చదనంగా పచ్చగా వేస్తుంది సార్ చెట్టు. ఇది వచ్చింది వచ్చింది.
సైడ్ బ్రాంచెస్ ఏమైనా వచ్చిందా? ఓకే.
చెట్లు ఎట్టా మన పేపర్ మీద ఎట్టుందో అట్లే ఉంటుంది. నెంబర్ 1 క్వాలిటీ అట్లే ఉంటుంది అంతే.
పేపర్ మీద ఎట్లుందో అట్లనే ఉందా?
క్వాలిటీ అదైతే అంత మెదుపుగా అంత పచ్చదనంగా ఏమన్నా వచ్చేది.
ఓకే, ప్రివీడ్.
ప్రీవీడా
సో ఎకరానికి 10 కేజీల కాడికి ఇప్పటికి మూడోసారి కూడా మళ్ళీ వేస్తున్నారు అనమాట. సో ఇదే అనమాట. ఇప్పుడు జియాక్సిల్ మీరు ఎన్నిసార్లు వేసారు? జియాక్సిల్
జియాజీలు ఇది మూడో టిప్పు సార్. ఇది వేసింది 3 టిప్పులు అయిపోయింది.
3 ట్రిప్పులు అయిపోయింది. మళ్ళీ నాలుగోసారి ఎన్ని వేస్తున్నారు?
4 టిప్పులు కూడా అదే.
నాలుగో ట్రిప్పులో ఎకరానికి
4 టిప్పులు 4 వేయాలి సార్ అనుకుంటా సార్ ఈసారి.
20 కేజీల కాడికి ఇప్పుడు
20 కేజీలు కాడికి మూడు రౌండ్లు వేసా కాబట్టి 3 టిప్పులు 30 కేజీ.
30 కేజీలు. ఇప్పుడు నాలుగోసారి ఎన్ని కేజీలు వేద్దాం అనుకున్నారు జియాక్సిల్?
30 కేజీ 4 ఎకరానికి వచ్చి 20 కేజీలు కాడికి.
ఎకరానికి 20 కేజీలు కాడికి నాలుగో ట్రిప్పులో ఎకరానికి 20 కేజీలు కాడికి.
20 కేజీలు కాడికి 4 టిప్పులు అంతే.
ఓకే. సో రైతు మాటలో విన్నారు కండి. అలానే మనకి మూడో దఫాలో ఏంటంటే వేరు ఇంకా ఎక్కువగా రావాలి కాబట్టి మనం మైకాక్సిల్ ఎకరానికి 8 కేజీలు రికమెండ్ చేస్తున్నాం. ఎందుకు ఈ మైకాక్సిల్ అంటే ఇప్పుడు మనకి బొబ్బర అనేది 30 రోజులు దాటిన కాడ నుంచి బొబ్బర అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది కాబట్టి వేరు కరెక్ట్గా ఉండటానికి మనం ఫస్ట్ 2 దఫాల్లో ప్రాఫిట్ ఇచ్చాం. నెక్స్ట్ 3, 4 దఫాల్లో మైకాక్సిల్ ఇస్తున్నాం. సో మైకాక్సిల్ ఎకరానికి 8 కేజీలు ఇస్తున్నాం. సో ఇప్పుడు మీరు నాలుగో దఫాలో ఎన్ని కేజీలు వేస్తున్నారు?
4 దప్పలు 4 ప్యాకెట్లు సార్.
4 ప్యాకెట్లు. ఎన్ని ఎకరాలకి?
4 ప్యాకెట్లు ఎకరానికి వచ్చి 2 ప్యాకెట్లు కాడికి.
2 ప్యాకెట్లు.
అది
సో అంటే ఎకరానికి 2 ప్యాకెట్లు అంటే 8 కేజీలు. సో మూడో దఫాలో కూడా వేసారా?
3 దప్పలు ఇప్పుడు 3 దప్పలు వేసాను సార్ దీన్ని.
ఓకే.
ఒక్క టిప్పాను
అంటే మూడో దఫాలో వేశారు, అదేవిధంగా నాలుగో దఫాలో కూడా ఇచ్చారు.
వేసారు అంతే.
ఎందుకంటే అండి ఏ మొక్కకైనా కూడా వేరు వ్యవస్థ బాగుంటేనే మొక్క ఆరోగ్యంగా ఉంటుంది. చాలామంది కూడా వేరుని మర్చిపోయి పై మందులు గ్రోత్ రావాలని, గ్రోత్ ప్రమోటర్స్ మొక్క ఎదగాలని కింద ఎన్పీకే ఇస్తున్నారు. మీరు ఇల్లు కట్టారంటే దాని యొక్క పునాది చాలా ఇంపార్టెంట్ కాబట్టి దానికి 10 రూపాయలు ఖర్చు అయినా కూడా పునాదిని బాగా స్టాండర్డ్ చేస్తారు. అలానే ఇక్కడ మనం 3, 4 దఫాల్లో కూడా ఈ మైకాక్సిల్ అనేది ఎకరానికి మూడో దఫాలో 8 కేజీలు, నాలుగో దఫాలో 4 కేజీలు ఇస్తారన్నమాట. అద్భుతమైన ఫలితాలు వస్తాయి. సో మీరు తోట మొత్తం కూడా చూడొచ్చండి. మీరు మొదట 3 దఫాలు ఎరువులు వేసిన తర్వాత ప్రతి రైతుకి కూడా ఇవే ఫలితాలు వస్తాయండి. మీకు 1% కూడా బొబ్బర అనేది రాదు, అసలు బొబ్బర అనేది రాదు. సార్ ఇప్పుడు బొబ్బరికి చాలామంది భయపడుతున్నారు కదా, మీరేం సార్
నేను కూడా భయపడతాను సార్. అది బొబ్బర అంటే మొత్తం వచ్చేది. అది భయపడుతున్నా అసలు కారణం వేయకుండా కారణం బొబ్బర వల్లనే.
భయపడతారా? ఏకం కారణం
ఎందుకు వేయకుండా బొబ్బర వల్లనే నేను చేపిస్తుంటా, పనులు చేపిస్తుంటా.
పట్టెకు వచ్చేసి 10 చెట్లు కానీ బాగుంటే 100 చెట్లు అయ్యే ఉంటాయి, అయ్యే ఉంటాయి.
100 చెట్లు అయ్యే ఉంటాయి. మీరు మామూలుగా గతంలో ఏం చేసేవాళ్ళు ఎక్కువగా?
నేను ఎక్కువ మేస్త్రి పని చేస్తుంటా, మిరపకాయలు కోపిటానికి మేస్త్రి పని చేస్తుంటా.
ఏది మిరపకాయ?
పోతే చాలు పట్టుకొని కోపిస్తుంటా కూల చేత.
అవును.
కోపిస్తే ఒక్కొక్క టిప్పు కొయ్యలేకపోయి భయపడేదాళ్ళు, ఇంత చిన్న కాయలు చిట్టుకాయలు ఎరుగు చేయాలా చదువులే నిండటం లేదు అని నన్ను చాలా ఒత్తిగా అలర్పించేవాళ్ళు. దానివల్ల సగం రైతులు అనేది నష్టపోవడం జరుగుతుంది.
ఇప్పుడు మీకు బొబ్బర రాకుండా మీరు ఏం గమనించారు ఇందులో? మీరు ఏం గమనిస్తే బొబ్బర రాలేదు ఇందులో?
బొబ్బరు రాకుండా కారణం వచ్చిందంటే భూమిలో ఎరువు వల్ల, నేను ఎరువు వల్లనే అర్థమవుతుందిలే, బాగా చెట్టు అర్థమవుతుందిలే.
అలానా? భూమిలో వేసిన ఎరువుల వల్లే.
లేకపోతే ఎరుకు నాలుగు ఏ పట్టు కింద చూసినా కూడా 4-5 మొక్కలు ఉండేవి
భూమిలో వేసిన ఎరువుల వల్లే.
ఎరువు వల్లనే.
ఇప్పుడు మీరు అంతేనా?
మనస్ఫూర్తిగా ఉండ అంతే అంతే. దీంట్లో ఎలాంటి డిసిషన్ లేదు చేలో, మనస్ఫూర్తిగా ఉండ అంతే. అసలు ఏ కుక్క వచ్చినా అక్క వచ్చినా ఇరిగిపోయేటట్టు ఉంది చేను, అంత బాగుందన్నమాట.
అంటే బొబ్బర లేదు కాబట్టి ఊపిరి పీల్చుకున్నారా?
లేదు కాబట్టి అంతే అంతే సార్. ఇది అసలు ఏమి తోట బ్రహ్మాండం ఉంటే
ఓకే. అయితే బొబ్బర అనేది భయపడతారు.
భయపడేది చూస్తుండు ప్రతి ఒక్క చేనుకి. మా ఏరియాలో ఇంకా మినిమం అంటే ఒక నెల ఆగితే పైరు అందరూ వేశారుగా, నేను వేసి పిత్తా.
ఓకే. సో రైతు మాటలో విన్నారు కండి. సో మనం 3 దఫాలు ఎరువులు ఇచ్చిన తర్వాత మీకే అర్థమైంది రిజల్ట్స్ కూడా ఏందనేది. ప్రతి రైతుని కూడా ఊపిరి పీల్చుకుంటారు. బొబ్బర అనేది భయపడిన అవసరం లేదు. సో ఇది చూడండి, 50 రోజుల తోట అనమాట ఎలా ఉందో. మీరు తోట మొత్తం కూడా చూడొచ్చు. వచ్చేసండి అచ్చు 40 పెట్టారు. అదేవిధంగా మొక్కకి మొక్క మధ్య వచ్చేసి గ్యాప్ దూరం అడుగు పెట్టారన్నమాట.
అది
చూడొచ్చు, మీకు మొత్తం తోట మొత్తం చూసినా కూడా ఇదే క్వాలిటీ ఉంటుంది.
చిన్నగా చెప్పు,
లైట్ చిలకపచ్చ కలర్లో ఉంటుంది అనమాట. మీకు బొబ్బర అనేది కనపడదు.
చిలక పచ్చ కలర్
ఏంటంటే మనం వేసే ఎరువులు అనేవి చాలా ఇంపార్టెంట్ ఈ సంవత్సరం. ఎందుకంటే కురిస్తే అధిక వర్షాలు, లేదంటే అధిక ఎండలు. సో ఈ వాతావరణాన్ని తట్టుకోవాలంటే మనం సాయిల్లో వేసే ఎరువులు అనేది చాలా ఇంపార్టెంట్.
అది.
ఈ వీడియో చూస్తున్న ప్రతి రైతుని కూడా నేను చెప్పేది ఒకటే అండి, మీరు 3 దఫాలు ఎరువులు వేసి మీ ఫలితాలు ఏందో చూసుకోండి. సో మీకు ఏదైనా డౌట్ ఉంటే డిస్ప్లే ఉన్న నెంబర్కి కాల్ చేయండి.